శ్రీమాత్రే నమః. నేతి బీరకాయ గురించి తెలుసుకుందాం. ఈ నేతి బీరకాయ గింజలు అనేది పడితే కొంచెం తడి ఉంటే చాలు, దానికి చక్కగా మొలిసిది, ఎన్నో కాయలు కాస్తుంది. బూడిద గుమ్మడికాయ కూడా అదే విధంగా కాస్తుంది కదా, ఇది కూడా అంతే. కాకపోతే అందరూ తినరు. దాని గురించి తెలుసుకుంటే కనిపించిందంటే వదిలిపెట్టరు. ఈ నేతి బీరకాయ ముదిరిపోయినా ఉపయోగమే, చిన్నగా ఉన్నా ఉపయోగమే, అంటే అన్ని రకాల ఉపయోగాలు ఉంది దీంతో. ఇదిగోండి, ఈ విధంగా తీస్తే సరిపోతుంది. ఇది కొంచెం పెద్దగా ఉంది కాయ, అంటే హైబ్రిడ్ కాయ లాగా అనిపిస్తుంది, కానీ చాలా లేతగా ఉంది లోపల. ఈ విధంగా పీల్ చేస్తే చాలు, మనం మామూలుగా గుండ్రంగా చేసే పని ఏం లేదు. జస్ట్ ఆ పైన ఒక గ్రీన్ లేయర్ ఉంటుంది కదా, అది తీసేస్తే చాలా పస లాంటిది. ఇది కంటి నరాలకి చాలా ఉపయోగం, థైరాయిడ్ వాళ్ళకి చాలా అంతకన్నా ఉపయోగం. ఇది చూడండి, నేతి బీరకాయ ముదిరిపోతే ఆ లోపల చూసారు ఎలాగుందో, అంటే మన బాడీలోకి ప్రతి కణానికి చేరుద్ది ఈ ఫుడ్. టైప్ 2 డయాబెటీస్ ఉన్న వాళ్ళకి బ్లడ్ షుగర్ లెవెల్స్ తగ్గించడానికి నేతి బీరకాయ చాలా ఉపయోగపడుద్ది. ఎందుకంటే ఇన్ని రకాల ఇంత కణజాలం ఉంది కదా దీంట్లో, ఈ కణాలు అంత బాగా పనిచేస్తాయి అంట వాళ్ళకి. బరువు తగ్గాలనుకునే వాళ్ళకి చాలా, అంటే కొలెస్ట్రాల్ అదంతా కూడా కరిగించేసేసింది. బ్లడ్ ప్యూరిఫికేషన్ వాళ్ళకి, కామెర్లు పసికర్లు అవుతాయి కదా వాళ్ళందరికీ, శ్వాసకోశ సమస్యలు ఉంటాయి కదా వాళ్ళకి చాలా ఉపయోగం. గొంతు గరగర అనటం, తుమ్ములు రావటం, ముక్కు దిబ్బడ లాంటివి ఏవైనా ఉన్నా, అంటే మెడిసిన్ కూడా వెళ్ళదు ప్రతి మూలకి, ఇది ఇలాంటి ఫుడ్ వెళ్ళొద్దు అనేది వెళ్ళి అక్కడ సెట్ చేసిద్ది, అంత బాగా పనిచేస్తుంది. ఇది యాంటీబ్యాక్టీరియా లాగా కూడా పనిచేసిద్ది మన బాడీలో. ఇంకోటి ఏంటంటే దీన్ని కూరలాగా వాడుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు. నేతి బీరకాయ బజ్జీలు కూడా చాలా బాగుంటాయి. నేతి బీరకాయ చక్రాల్లాగా కోసేసి, లేదంటే పొడవుగా ముక్కలు కోసి కూడా బజ్జీలు వేసుకోవచ్చు. ఇప్పుడు మనం పచ్చడి చేస్తున్నాం. ఇప్పుడు ఈ బీరకాయని పైన అలా గ్రీన్ ఉంటుంది కదా లైట్గా, అదంతా పీల్ చేసేసి ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, ఆ చింతపండు అవి పెట్టాను. టమాటా, పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర తీసుకొని ఈ విధంగా పోపు వేసేసుకొని పచ్చడి అయినా కూర అయినా మామూలు కూరల్లాగా చేసుకోవడం. ఇది పెద్ద భయపడాల్సిన పని లేదు. చాలామందికి తెలియక అమ్మో అంటారు, కానీ తినడం మంచిది దొరికితే. ఇదిగోండి, ఈ విధంగా పోపు వేసేసుకొని అన్నీ వేసేసి ఉప్పు కారం పసుపు అన్నీ వేసేసి మగ్గిపోయాక మిక్సీ పట్టేసుకొని దోశలకి, అన్నము, రోటీస్కి అన్నిటికీ బాగుంటుంది. ఇడ్లీలో కూడా తినవచ్చు, చాలా బాగుంటుంది. నేతి బీరకాయ అనేది దొరికితే వదలొద్దు, నాటుకోవడానికి కూడా ట్రై చేయండి. ఊరికే కాస్తాయి, పెద్ద కష్టపడే పని లేదు. పాపం ఆ చెట్టుకి ఏమి బలం కూడా వేయాల్సిన పని లేదు. మనం జస్ట్ నీళ్లు కొంచెం ఆసరా ఇస్తే చాలు, తీగలు ఊరికే ఒక్క గింజ పడిందంటే వందల కాయలు కాస్తాయి మనకి. ఒకవేళ కాయలు కొయ్యడానికి అందలేదు, ముదిరిపోయినాయి అంటే ఇందాక వీడియో మొదట్లో చూశారు కదా, అలా పీల్ పైనంతా తీసేస్తే స్క్రబ్బర్ లాగా ఉపయోగపడుతుంది. Thank you all.